దామెర గ్రామంలోని తిరుపతి రెడ్డి రవీంద్ర రెడ్డి వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం.
నమస్తే, నేను మీ discovery man Reddy Ratnakar Reddy, discovery man YouTube ఛానల్కి స్వాగతం. ఇనుము బంగారం కన్నా విలువైనది. ఇనుమును ఆవిష్కరించుకున్న తర్వాతే ప్రపంచ నాగరికతలన్నింటికీ చక్రాలు వచ్చి చేరినాయి. అటువంటి విలువైన ఇనుము ఉక్కు లోహమును తయారు చేసిన దామెర గ్రామంపై ప్రత్యేకమైన డాక్యుమెంటరీ ఇది. ఈ డాక్యుమెంటరీ ద్వారా మిమ్మల్ని 2500 సంవత్సరాల చరిత్రలోకి తీసుకువెళ్తాను. పురాతన మెగాలిథిక్ సంస్కృతిలో వెల్లూనుకున్న ఇనుము ఉక్కు పరిశ్రమ ఆధారాలు ఎలా ఉండేవో మీ కళ్ళ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఇనుప ఖనిజం నుంచి ఇనుమును ఫిల్టర్ చేసే కళ తెలిసిన వారి ప్రపంచం అంటే దామెర ప్రపంచం ఎలా ఉంటుందో చూపే ప్రయత్నం ఇది. నేను నాతో పాటు ప్రతాప్, స్థానికుడైన రవీందర్ రెడ్డి గారితో కలిసి క్షేత్ర పర్యటన చేశాక తీసిన దృశ్య కావ్యం ఇది.
తెలంగాణ ప్రాచీన చరిత్రకు ఆనవాళ్ళు ప్రతి గ్రామం. ఇప్పుడు మనమున్న ఈ గ్రామం దామెర అనే గ్రామం, elkaturti మండలం, hanumakonda జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
2000 సంవత్సరాల కిందటే ఇనుప రాయి నుండి ఇనుమును సంగ్రహించడం దామెర వాసుల ప్రధాన వృత్తిగా కనిపిస్తున్నది. అందుకే పెద్ద ఎత్తున చిట్టెపు రాళ్ళు, ఇనుము ఉక్కు పరిశ్రమ ఆనవాళ్లు కనిపిస్తున్నాయి.
నా వెనుక వైపు ఉన్న దామెర గుట్ట దిగువన విశాలమైన ఇనుమును సంగ్రహించే ఒక గొప్ప పరిశ్రమ ఉంది. ఇవాళ ఆ ఇనుమును సంగ్రహించే పరిశ్రమ గురించిన డాక్యుమెంటరీ ఈ వీడియోలో చూడండి. నేను మీ discovery man Reddy Ratnakar Reddy, discovery man YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ విస్తారంగా ఇప్పటికీ చిట్టపురాళ్ళు ఉన్నాయి. దగ్గరలో ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఇనుపరాతి గట్లు ఉన్నాయి. ఈ ఇనుపరాతి గట్లు దగ్గరలోనే ఉన్నాయి. అంటే ఇక్కడ నుంచి సుమారుగా గాడిదల మీద, గుర్రాల మీద ఇనుపరాయిని ఇక్కడికి తరలించి ఇక్కడ ఒక పెద్ద ఇనుప కొలిమిలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇటుకలు కూడా కనిపిస్తున్నాయి, ఇటుక ముక్కలు వల్ల సుమారుగా 15 నుంచి 20 ఎకరాల విస్తీర్ణంలో ఈ కొలిమిలు ఉన్నాయి. అందుకే చిట్టపురాలు కూడా విస్తారంగా కనిపిస్తున్నాయి. ఉంది చూసారు కదా, ముడిరాయి ఉంది, ఇక్కడ తయారు చేసిన ఇనుము ఉంది, వృధాగా మిగిలిన రాయి కూడా ఉంది. చూసారుగా, లోహం మరిగి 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 అచ్చులు కనిపిస్తున్నాయి. బృహత్శిలాయుగ సంస్కృతికి సంబంధించిన రాళ్ళు కనిపిస్తున్నాయి. ఇక్కడ కప్ మార్క్స్ కనిపిస్తున్నాయి. 1 2 3 4 5 కప్ మార్క్స్ ఉన్నటువంటి స్టోన్ కనిపిస్తుంది. బాబు, ఇదంతా చిట్టపురాళ్ళ గడ్డేనా? ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం?
ఇక్కడ చాలా ఉంటాయి. 4 15 ఎకరాలు దాకా ఉంటుంది.
15 ఎకరాల దాకా చిట్టప్రాళ్ళ గడ్డే. అంత చిట్టప్రాళ్ళే ఇవన్నీ.
గుట్ట పుట్టి గుట్ట పుట్టి
పెంకాసులు కూడా 15 ఎకరాలు ఉంటాయా?
ఉంటాయి. అంత కొన్ని
బొమ్మలు వెళ్ళలే, మనుషుల బొమ్మలు, ఏనుగు బొమ్మలు, గుర్రం బొమ్మలు, అట్లా బొమ్మలు. దేవతలో పట్టణంలో వెళ్ళలేదులే.
ఒకటి నంది తలకాయ విరిగిపోయిన నంది తలకాయ ఏమన్నా కనపడింది.
ఒకటి నంది తలకాయ ఉండనా ఈడ? అంటే ఒక గుడి ఉండను ఏంది వెనకటి ఈడ? ఒక నంది తల కూడా ఉందని చెప్తున్నారు.
నష్టాస్తాను.
చిట్టపురాళ్ళ గడ్డ ఉంది అంటే మెగాలిథిక్ సైట్ అని అర్థము. ఇక్కడ కూడా మెగాలిథిక్ బరియల్స్ కూడా ఉన్నాయి. అయితే కాలక్రమంలో వ్యవసాయం చేయడం వల్ల వాటిని తొలగిస్తున్నారు.
పరిశ్రమ ఆనాటి పురోగమిస్తున్న సమాజాల ఆర్థిక సామాజిక పరిపుష్టిని తెలియజేస్తుంది. దామెరలో pakkirshavali gutta మొదలుకొని వీరుని విగ్రహం ఉన్న చిట్టెప్రాళ్ళ గడ్డ వరకు పెద్ద ఎత్తున చిట్టెప్రాళ్ళు కనిపిస్తున్నాయి. pakkirshavali gutta దిగువన గాజుల వెంకటయ్య ఒర్రె ప్రవహిస్తుంది. వీరుని విగ్రహం ఉన్న చిట్టపురాళ్ళ గడ్డ సమీపంలో నాగుల చెరువుల కలిసే ఎల్లమ్మ ఒర్రె కనిపిస్తుంది. ఈ రెండు ఒర్రెలు ఆనాటి ఇనుము ఉక్కు పరిశ్రమకు కావలసిన నీటి అవసరాలు తీర్చాయి.
ఎందుకే సంవత్సరం దేని పెద్దవాళ్ళు
ఇప్పుడు ఇంత పెద్ద 20 ఎకరాల చిట్టపురాళ్ళ గడ్డ ఉందంటే తప్పనిసరిగా ఇక్కడ సమాధులు ఉంటాయి. రాకాస్ గుళ్ళు
కానీ మాకేం కనిపించలేదండి. కాకపోతే కొన్ని ఉంటా అంటే చిన్న చిన్న సలపలు వెళ్ళినాయి, ఒక 2-3 ఫీట్ల సైజులో.
సైజులో సలపలు వెళ్ళినాయి. అవి ఆ బరియల్స్ మధ్యలో ఉండే శ్మశాన పేటిక అంటాం కదా, శవపేటిక. శవపేటిక పైన ఉన్నటువంటి సల్పలు మాత్రం బయటపడ్డాయి. సల్ప బయటపడ్డది
మామూలుగా ఇక్కడ ఒకటి పెద్దది ఉంది ఒకటి, ఇట్లా చాలా పెద్దది, ఇట్లా ఒక 10 ఫీట్ల చిరాకు ఉంటుంది.
చాలా పెద్దది.
మధ్య మధ్య మేము దున్నుతా అంటే అప్పుడు దీన్ని ఏట వాళ్ళ ల్యాండ్ మొత్తం ఏట వాళ్ళకి ఉండేది. అప్పుడు దీన్ని లెవెల్ చేస్తారు, మాకు సల్పలు బయటపడ్డాయి. మాకు ఆ సల్పలు ఒకటి అక్కడ ఉంది, ఒకటి అక్కడ ఉంది.
ఓకే.
నంబరు దాదాపు 8 ఎకరాల దాకా ఉంటుందండి ఈ టైపు చిట్టరాళ్ళు. ఆ అవతల ఒక 10-12 ఎకరాలకు అది అవతల ఉంటుంది మళ్ళీ
అంటే అది 10, 12, ఇది 8, 20 ఎకరాలు. 20 ఎకరాల చిట్టపురాళ్ళ గడ్డ అంటే తెలంగాణలో ఇనుప ముడి ఇనుము నుంచి ఇనుమును తయారు చేసే కేంద్రాలలో ఇది కూడా చాలా పెద్దదని చెప్పొచ్చు. అందుకే ఈ పక్కన ఒక బోడగుట్ట ఉంటుంది, ఇక్కడ ఎత్తైన గుట్ట ఉంటుంది. ఎత్తైన గుట్ట దిగువన చిట్టపురాళ్ళ గడ్డ కనిపిస్తున్నది. ఇక్కడే పాటిగడ్డ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీ ఈ జాగాలో మట్టి పూసలు దొరికేదిలే అంటే ఎట్లా గుర్తుపడతారు మట్టి పూసని?
ఉడికేదండి. వాడికి గుండ్రం ఉంటుంది, మధ్యలో హోల్ ఉంటుంది, ఆ టైప్లో ఉండేది అది.
ఇంకా ఏం దొరికేది?
ఇంకా పగిలిన కుండలు, మందపు కుండలు, ఆ చిప్పలు, కుండల పైన చిప్పలు కూడా కనిపించింది మనకు.
ఇప్పుడు కష్టమా?
ఇప్పుడు మనకు దున్నుతా అంటే ఇప్పుడు మట్టిలో కనిపిస్తా ఉంటాయి. ఇక.
pakkirshavali gutta దిగువన చిట్టెపు రాళ్లతో కూడిన విశాలమైన పాటిగడ్డ ఉంది. ఎరుపు, నలుపు, బ్రౌన్ రంగులో ఉన్న అనేక రకాల కుండ పెంకులు, ధాన్యాన్ని నిల్వ చేసే కుండలు, మట్టి పూసలు, రాతి పనిముట్లు, కప్ మార్క్స్ ఉన్న గ్రానైట్ శిలలు అనేకం కనిపిస్తున్నాయి. ఒక విరిగిన నంది యొక్క తల భాగం కూడా ఇక్కడ ఉన్నట్లు ఆ స్థానిక గ్రామస్తుడు తెలిపిండు. పెద్ద రాతి యుగం నుండి ఆ పెద్ద రాతి యుగం నాటి సమాధులైన రాక్షస గుళ్ళను చూసిన గ్రామస్తులు ఎవరు లేరు. కానీ తొలిచిన చదునైన రాతి పలకలు భూమి సాగు చేస్తుండగా బయటపడినాయని రవీందర్ రెడ్డి గారు చెప్పారు. వీటిని బట్టి బృహత్శిలాయుగపు సమాధులు ఒక 100-150 ఏళ్ల కిందటి వరకు ఉన్నట్టు తెలుస్తున్నది. చిట్టపురాళ్ల గడ్డపై ముడి ఇనుపరాయి సైతం పెద్ద ఎత్తున కనిపించింది. 5 కిలోల నుండి మొదలుకొని 20 కిలోల బరువున్న చిట్టెపు రాళ్ళు అంతటా పరిచి ఉన్నాయి. ధర్మసాగర్, వేలేరు, elkaturti, భీమదేవరపల్లి మండలాలలో ఉన్న ఇనుపరాతి గుట్టలు సుమారుగా 4886.17 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నాయి. ఈ ఇనుపరాతి గట్లు దామెర గ్రామ శివారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. బహుశా ఇక్కడి నుండే గాడిదలు, గుర్రాలు లేదా ఎడ్ల బండ్లపై ఎలా అయితే అలా పెద్ద ఎత్తున ఇనుపరాయిని ఇక్కడికి తరలించుకొని వచ్చి ఉంటారు. దామెరలో మసీదు ఉన్న పక్కీర్ షావలి పెద్దగుట్ట, బోడగుట్ట, జేరిపోతుల బండ ఉన్నాయి. పెద్దగుట్టపై పక్కీర్ షావలి అనే వైద్యుని మసీదు ఉంది. ప్రతి ఏటా ఉగాది రోజున పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. షావలిగుట్ట దిగువన సవతుల బాయి ఒకటి ఉంది. మొలంగూరు కోటలోని దూదిబాయి వలె నీళ్లు పాలవలే తేటగా, పల్చగా, రుచిగా ఉంటాయి. ఇక్కడి బోడగుట్ట ఒకటి చూడదగింది. ఈ బోడగుట్ట పైన ఒక దొనె, దొన మీద బద్ది ఉన్నాయి. ఏనుగు మూతి గుండు, ఒక శిలకు రాతితో కట్టిన ఖాళీగా ఉన్న శివుని గుడి, హనుమగరుడ విగ్రహాలు ఉన్న హనుమాలయం. ఈ గుట్టపై ఒక గుహ కూడా ఉంది. ఇందులోకి వెళ్ళిన వారు తిరిగి రారని ఒక నానుడి ఉంది. దసరా పండుగ రోజు మాత్రం ఈ బోడగుట్టను పాలపిట్ట చూడటానికి కొంతమంది యువకులు ఎక్కుతూ ఉంటారు. బండ చెరువుకు మధ్యలో జేరిపోతుల బండ ఉంది. దీనిపై సుమారుగా 30 వరకు నవీన శిలాయుగం నాటి చారిత్రక ఆధారాలైన గ్రూవ్స్ ఉన్నాయి. గ్రూవ్స్ అంటే మన సిర్రగొనే బద్దులు అన్నమాట, పెద్ద పెద్దవిగా అట్లా కనిపిస్తాయి. ఈ వీటిల్లో రాతి పనిముట్లు తయారు చేసుకునేవారు. ఇవి సుమారుగా 5000 సంవత్సరాల నాటివని చెప్పాలి. గ్రామ శివారు ఇనుపరాతి గట్లలో జాలు ప్రవహిస్తుంది. ఈ జాలు పైన మునీశ్వరులు తపస్సు చేసుకుంటారని చెప్తారు. అక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడి శిలలపై పొడవైన లోతైన గ్రూవ్స్ ఉన్నాయి.
వీటిని బట్టి కొత్త రాతి యుగం నాటి నుండే ఆదిమ మానవులు పశు సమూహాలను పెంచుతూ మేత కోసం వాటిని అడవి అంతటా తిప్పుతూ ఉండేవారని తెలుస్తుంది. 5000 ఏళ్ల కిందటి నుంచే వ్యవసాయం చేసేవారని తెలుస్తుంది. ఇక గ్రామంలో కాకతీయుల నాటి శివాలయము, బీరప్ప గుడి, ఇతర దేవాలయాలు కనిపిస్తాయి. గ్రామంలోని ఊరకుంట తామర పువ్వులకు నెలవు. తామరల కారణంగా దామెర అన్న గ్రామ నామం పేరు స్థిరపడ్డది. ఊరకుంట మట్టి నుండే కుండలు తయారైతాయి. అందుకే ఇది కుమ్మరి కుంట కూడా. ఇనుపరాతి గట్ల నుండి వర్షాకాలంలో వచ్చే మడిపల్లి వాగును దామెరలో ఇప్పల ఒర్రె అంటారు. దామెరవాసులు ప్రకృతి ప్రేమికులు, ప్రాచీన వ్యవసాయిక పారిశ్రామిక సంస్కృతికి వారసులు, ఆర్థిక పరిపుష్టి కలిగిన గ్రామం. నాడు కొండ కోణంలో వారి గ్రామ పునాదులు కనిపిస్తే, నేడు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందున్న 3 వేప చెట్లే వారి ప్రధాన అడ్డా.
ఇదంతా ఏం గడ్డ? ఇదంతా
వాళ్ళ తురుకులు వేరే చిట్యాల గడ్డ.
చిట్యాల గడ్డ అంటారు. చిట్టెప్రాళ్ళు ఉన్నాయి కాబట్టి చిట్యాల గడ్డ అంటారు. వీరుడు ఉన్నాడు కాబట్టి వీరుల గడ్డ కూడా అనొచ్చు. అన్న ఏంటిది ఇక్కడ వీరుడు ఉన్నాడు? ఇది ఏంటిది?
పురాతకాలం నుంచి మా పెద్దలు కాంచి అందరూ పూజ చేస్తారు పెళ్ళైనప్పుడు.
ఏం దేవుడు?
వీరుల దేవుడు, వీరన్న దేవుడు.
వీరన్న దేవుడు. ఒక గొప్ప సంస్కృతి ఇక్కడ కనిపిస్తుంది. వీరన్న దేవుడు అని పిలుస్తారు. నిజానికి వీరుడు అంటే ఇక్కడి ఆయన చేతిలో బాణము, నడుముకు కత్తి కూడా ఉంది. ఒక గొప్ప వీరుణ్ణి వాళ్ళు గుర్తుకు తెచ్చుకుంటున్న సందర్భాన్ని మనం దామెర గ్రామంలో చూస్తున్నాం. ఏం పేరు మీ పేరు?
మధ్య తిరుపతి.
తిరుపతి. ఈ దామెర గ్రామస్తుడు.
మరిన్ని వివరాలకు మరొక డాక్యుమెంటరీలో కలుద్దాం. ఇది దామెర గ్రామ ప్రాచీన చరిత్ర. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ discovery man Reddy Ratnakar Reddy.